Urgent sale, urgent sale, urgent sale independent house అయితే తీసుకొచ్చానండి. మనకి ఇది వన్ ఇయర్ ఓల్డ్ హౌస్ అండి. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూసేయండి. అండ్ ప్లీజ్ ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం కూడా అతి త్వరలో వన్ ల్యాక్ క్లబ్లో అయితే ఉంటామండి. ఇంటి ముందు మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉందండి. ఇల్లు మనకి కేవలం one point five years old అయితే ఉంటుందండి. దాదాపు వన్ నుండి వన్ పాయింట్ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్లో అయితే ఉంటుంది. ఇది మనకి హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్న హౌస్ అండి. చాలా అర్జెంట్ సేల్కి అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. మీరు చూసుకోవచ్చు. దీంట్లో నేను ప్రతి ఒక్కటి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Bed bedroom sizes, bathroom sizes అన్నీ చెప్తానండి. ముందుగా ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి మనకి ట్వంటీ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఉందండి. అంటే మనకి ఇది త్రిపుల్ వన్ స్క్వేర్ యార్డ్స్ అయితే అవుతుందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న హౌస్ అండి. అండ్ దీని బిల్డప్ ఏరియా వచ్చేసి మనకి నైన్ థర్టీ సిక్స్ ఎస్ఎఫ్టీలో అయితే కట్టడం జరిగిందండి. సో మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ప్లేస్ అండి. ఇల్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్గా అయితే ఉందండి. అండ్ మీకు ఈ ఇంటి పైన దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఈజీగా బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అండ్ ఎగ్జిస్టింగ్ లోన్ కూడా ఈ ఇంటి పైన అయితే ఉందని చెప్పుకోవచ్చండి. ఇంటి లొకేషన్ వచ్చేసి మనకి కాచవాని సింగారంలో అయితే ఉంటుందండి. ఈ కాచవాని సింగారం ఎక్కడ ఉంటుందంటే ఉప్పల్ నుండి మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ నుండి దాదాపు ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. ఉప్పల్ మెట్రో స్టేషన్ నుండి ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అండ్ మనకి నారపల్లి నుండి ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకి హాల్ అండి. లివింగ్ ఏరియా మనకి eight point four into thirteen అయితే ఉందండి. అండ్ డైనింగ్ ఏరియా వచ్చేసి మనకి eighty eight point six into seventeen అయితే ఉంటుందండి. అండ్ మనకి బయట పార్కింగ్ ప్లేస్ చూసారు కదా, fifteen point nine into nine అయితే ఉందండి. పార్కింగ్ ప్లేస్ కూడా నైన్ పాయింట్ వన్ అయితే ఉంది పార్కింగ్ ప్లేస్. సో మనకి చాలా స్పేషియస్గా ఉందని చెప్పుకోవచ్చు అండి. మొత్తం ఇది త్రిపుల్ వన్ స్క్వేర్ యార్డ్స్లో ఉన్నా కూడా ఇల్లు అయితే చాలా పెద్దదిగా కనిపిస్తుందండి మీకు వచ్చేసి. స్ట్రైట్గా చూస్తున్నారు కదా, అది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్, దాంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఆ మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి మనకి eight into six eight point six into thirteen point six అయితే ఉందండి సైజ్ వచ్చేసి మనకి ఇది. దీంట్లో మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది, అది ఫోర్ ఇంటూ సిక్స్ అయితే ఉంటుందండి. అండ్ దీని బయట మనకి గెస్ట్ బాత్రూమ్ కూడా ఒకటి ఉంది, అది కూడా చూపిస్తానండి. చిల్డ్రన్ బెడ్రూమ్ నుండి మనకి ఒక డోర్ అయితే వస్తుందన్నమాట. సో ఇంట్లో మనకి రెండు బెడ్రూమ్స్లో రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయండి. సో ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్. దీని ఇది మనకి three point seven into six అయితే ఉంటుందండి బాత్రూమ్ వచ్చేసి. అండ్ మనకి సెట్ బ్యాక్ ఏరియాకి వెళ్ళడానికి ఒక డోర్ కూడా ఇవ్వడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అండి. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్టీ నైన్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. స్లైడ్ నెగోషియబుల్ అవుతుందండి. అన్ని వివరాలకు స్క్రీన్ పైన నెంబర్కి డైల్ చేయండి. మేమే మీకు సైట్ కూడా చూపించడం అయితే జరుగుతుంది. అండ్ ప్రైస్ గురించి కూడా నెగోషియేషన్ అయితే ఉంటుందండి. సో స్క్రీన్ పైన నెంబర్కి డైల్ చేయండి. మీరు కూడా మీ ఇల్లును ఇలా ప్రమోట్ చేయాలనుకుంటే ఆ నెంబర్కి డైల్ చేసి మీరు యాడ్ని కూడా ఇవ్వవచ్చు. Thank you for watching this video. Jai Hind, bye bye.